medaram jathara Sammakka Saralamma దర్శనం మాటల్లో చెప్పలేని ఓ మధుర జ్ఞాపకం. ఆధ్యాత్మికం, ఆనందం, ఆహ్లాదం, ఇలా అనేక ప్రత్యేక కథల సమాహారం. మొక్కులు చెల్లించుకోవడం కోసం ఆ వనదేవతల దర్శనం కోసం వచ్చే భక్తులు అడవి తల్లి ఒడిలో ఎంజాయ్ చేస్తుంటే చూడటానికి రెండు కళ్ళు చాలవు. medaram sammakka saralamma jatara అంటేనే ఏదో తెలియని ఉత్సాహం, మాటల్లో చెప్పలేని పరవశం పరవళ్లు తొక్కుతుంది. ఆదివారం సెలవు దినం కావడంతో భక్తులు ముందస్తు మొక్కులు చెల్లించుకోవడానికి మేడారానికి వచ్చారు. కుటుంబ సమేతంగా మేడారానికి చేరుకుని జంపన్నవాగులో పుణ్యస్నానాలు ఆచరించి ముందస్తు మొక్కులు చెల్లించుకున్నారు భక్తులు. కోరిన కోరికలు తీర్చే సమ్మక్క సారక్క దేవతలకు కోళ్లు, మేకలు తీసుకువచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం medaram పరిసర ప్రాంతాల్లో తనివితీరా ఎంజాయ్ చేశారు భక్తులు. మొక్కులు చెల్లించుకున్న భక్తులు తమ ఆనందాన్ని B1 న్యూస్తో పంచుకున్నారు.
అందరికీ హాయ్ అండి. I'm doctor Sravanthi from Warangal. మేము గోపాల్పూర్ సీనియర్ ఆరా కమ్యూనిటీ నుంచి వచ్చాము. సిన్స్ 20 ఇయర్స్ వస్తున్నాము. మాకు చాలా నమ్మకం ఇక్కడికి రావడం అనేది. సో ఈరోజు ఫిబ్రవరిలో బాగా రష్ ఉంటుందని ఇప్పుడు వచ్చాము. సో దర్శనం బాగా అయింది. Everything is very nice. Thank you.
కుటుంబ సభ్యులతో అందరితో మా విల్లామేట్స్, మా కమ్యూనిటీ మెంబర్స్ అందరం వచ్చాము. ఎందుకంటే ప్రతి సంవత్సరం జరిగే సమ్మక్క జాతర 21 ఫిబ్రవరిలో జరిగేది, చాలా రష్ ఉంటుందని ముందుగానే ఇప్పుడు అందరి మన కుటుంబ సభ్యులతో వచ్చి మొక్కు తీర్చుకుంటున్నాము. మేము ప్రతి సంవత్సరం ఈ విధంగా 10-15 సంవత్సరాల నుంచి యథావిధిగా వచ్చి మా మొక్కులు తీర్చుకుంటున్నాము. ఎందుకంటే సమ్మక్క సారలమ్మ అంటే మాకు అభిమానం, మరి మా నమ్మకము, మా కోరికలు తీరుస్తుందని మా నమ్మకం.
medaram వచ్చి వనదేవతలకు ముందస్తు మొక్కులు చెల్లించుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఫిబ్రవరిలో జరిగే medaram మహాజాతర సందర్భంగా రద్దీ ఎక్కువగా ఉంటుందని అమ్మవార్లకు ముందస్తుగా మొక్కులు చెల్లించుకున్నట్లు తెలిపారు భక్తులు.
మేము ఈ ముందు రావడానికి గల కారణం ఏంటంటే, ఫిబ్రవరి నెలలో జరిగేటువంటి జాతరలో రోజు లక్షలాది మంది ఇక్కడ దర్శించుకుంటారు కాబట్టి దానికి కొంచెం ముందు జాగ్రత్త చర్యగా మేము ఇప్పుడు దర్శించుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా చాలా రద్దీ ప్రాంతంగా ఏర్పాటు జరగడం జరిగింది. దీంతో భక్తులు ఆదివారం సెలవు దినం కాబట్టి భక్తులు ఎక్కువ సంఖ్యలో, అధిక సంఖ్యలో పాల్గొని ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది.